ట్రంప్ తీరు చూస్తుంటే పుతిన్ మీద యుద్ధానికి దిగేలా ఉన్నాడు. రాజీకి రాకపోతే యుక్రెయిన్కు టాముహక్ మిస్సైల్స్ ని అందజేస్తామని మరోసారి గట్టిగా హెచ్చరించాడు. ఈ లాంగ్ రేంజ్ మిస్సైల్స్ పుతిన్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతాయని, అదే సరైన చర్యని అన్నారు. ఆదివారం ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీతో మాట్లాడిన తరువాత ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశాడు. తమ మధ్య టాముహక్ పై సంభాషణ జరిగినట్లు ట్రంప్ పేర్కొన్నారు. మరోవైపు ఈ క్షిపణులను ఇస్తాను అనడంపై ప్రెసిడెంట్ పుతిన్ స్పందించాడు. వాటిని ఉక్రెయిన్కు సరఫరా చేస్తే మాస్కో, వాషింగ్టన్ సంబంధాలు తీవ్రంగా దెబ్బతింటాయని హెచ్చరించారు. ఈ చర్యతో టెన్షన్స్ డ్రమాటిక్ గా పెరిగిపోతాయని రష్యా ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ అన్నారు. ఒక లాంగ్ రేంజ్ మిస్సైల్ రష్యాపైకి దూసుకొస్తుంటే దానిలో న్యూక్లియర్ వెపన్ కూడా ఉండొచ్చని తాము భావిస్తామని, అప్పుడు రష్యా ఎలా ప్రతిస్పందించాలో సైనిక నిపుణులే అర్థం చేసుకోవాలని పేర్కొన్నారు. ఇంతకు టాముహక్ మిసైల్స్ రష్యాను ఎందుకు అంతగా కలవరపరుస్తున్నాయి అంటే దీనికి ఉన్న హిస్టరీయే కారణం. ఇది దాదాపు మూడు దశాబ్దాలకు పైగా చాలా యుద్ధాల్లో అమెరికా అత్యధికంగా ఉపయోగించిన ఆయుధం. Iraq, Syria, Libya, Gulf, Yemen యుద్ధాల్లో దీనిని విపరీతంగా వాడింది. టాముహక్ ల్యాండ్ అటాక్ మిస్సైల్ను సముద్రంలో నౌకలు, జలాంతర్గాముల నుంచి శత్రు స్థావరాలపైకి ఉపయోగించవచ్చు. తొలిసారి పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రచ్ఛన్న యుద్ధం వేళ దీని తయారీ తెరపైకొచ్చింది. జనరల్ డైనమిక్స్ దీనిని అభివృద్ధి చేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటికి అమెరికా సైన్యం చేతికి వచ్చింది. బూస్టర్ కాకుండా ఐదు పాయింట్ ఆరు మీటర్ల పొడవున్న ఈ క్షిపణి దాదాపు పదహారు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. గంటకు ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. ఉపరితలానికి కేవలం ముప్పై నుండి ముప్పై ఐదు మీటర్ల ఎత్తులో ఎగిరే సామర్థ్యం ఉండడంతో ఇది చాలా దగ్గరికొచ్చే వరకు దీని రాడార్లు గుర్తించలేవు. సుమారు నాలుగు వందల యాభై కిలోల సంప్రదాయ వార్ హెడర్ను దీనిలో అమర్చొచ్చు. అగ్రరాజ్యం వద్ద ఉన్న నూట నలభై నౌకలు జలాంతర్గాముల్లో దీనిని ప్రయోగించే ఏర్పాట్లు ఉన్నాయంటే దీని ప్రాముఖ్యతను అర్థం చేసుకోవచ్చు. ఇరాక్పై డిసర్ట్ స్టార్మ్ పేరిట అమెరికా చేపట్టిన యుద్ధంలో మొట్టమొదట బాగ్దాద్పై ప్రయోగించిన ఆయుధం ఇదే.